ఈరోజు కర్నూలు కలెక్టరేట్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరియు సెట్కూర్ సిఇఓ గారు మరియు డివిఓ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఒక మహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. అది ఏమంటే, విషయం ఏమంటే, రాష్ట్రంలో కర్నూలు పార్లమెంటు అత్యంత వెనుకబడిన పార్లమెంట్ అని చెప్పేసి మేము పలు దఫాలుగా చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ పశ్చిమ ప్రాంతం చాలా వెనుకబాటుకు గురవుతూ ఉన్నది. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా తెలుగుదేశం గవర్నమెంట్లో డిఎస్సి చేసిన తర్వాత మళ్ళీ అప్పటి నుంచి ఈ రోజు వరకు డిఎస్సి అంటూ లేదు. అందులో భాగంగా ఈ పశ్చిమ ప్రాంతం బాగా వెనుకబడిందని చెప్పేసి విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ డిఎస్సిలో అత్యధిక ప్రాధాన్యత మా కర్నూలు జిల్లాకి ఇచ్చారు. అందులో భాగంగా 1680 ఎస్జిటి పోస్టు, దాదాపు 2700 పోస్టులు అన్నమాట మన జిల్లాకంతా మొత్తం. దాంట్లో మేజర్గా 1680 పోస్టులు ఎస్జిటి పోస్టులు మా కర్నూలు జిల్లాకు వచ్చాయన్నమాట. అందులో భాగంగా ఈ ప్రాంతంలో ఎందుకంటే కోచింగ్ సెంటర్ కూడా పోయి వాళ్ళు కోచింగ్ తీసుకునేటువంటి దుస్థితి ఇక్కడ. అందులో భాగంగా మా కర్నూలు పార్లమెంట్లో ఉండేటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులంతా ఈ డిఎస్సిలో వాళ్ళు సఫలీకృతులు కావాలని చెప్పేసి వాళ్ళకు నేను ఏవైనా నా వంతు సహకారం అందించాలనే సంకల్పంతో ఈ డిఎస్సికి వాళ్ళకు మెటీరియల్ ఇచ్చి వాళ్ళు ఇంత ఈ కాలంలో ఈ కాలం వేస్ట్ కాకుండా వాళ్ళకు నా వంతు నా తరపున ప్రోత్సాహం అందించాలని చెప్పేసి వాళ్ళకు కోచింగ్ అనేది ఆన్లైన్ ద్వారా అందించాలనే సదుద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టాము. అందులో భాగంగా కర్నూలు ప్రాంతంలో ఉన్నటువంటి, కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ఈ సదావకాశాన్ని వినియోగించుకొని రాబోయే రోజుల్లో ఈ డిఎస్సిలో సఫలీకృతులు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్కారం.